బాత్రూమ్ తాళం ఉంది, తాళం ఉంది.
బాత్రూమ్ తాళం ఉన్నందుకు అసలు పోయినకి ఇబ్బంది అవుతుంది. ఆ బాత్రూంలో వల్ల పర్సనల్ ప్రాబ్లం వచ్చి 2-3 రోజులు బంద్ అవుతున్నాం స్కూల్కి కూడా. అది ఎంత తొందరగా తెరిపిస్తే కోరుకుంటున్నాం.
త్వరలో బాత్రూమ్ తెరవాలని కోరుకుంటున్నాం మేము.
ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా తల్లి.
తప్పకుండా తెరిపిస్తారని కూడా
ఆశిస్తున్నాం.
మీరు మీ మీ విషయాన్ని కాంట్రాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
ఆశిస్తున్నాం.
మేము ఎంపీఓ గారికి మాట్లాడినాము, ఆయన స్పెషల్ ఇన్ఛార్జ్ పంచాయతీ గారికి మాట్లాడినాము. అంతా పోయి తప్పకుండా మీ ఆడవాళ్ళ ఇబ్బంది, మా మగపిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం, తెరిపించే ప్రయత్నం చేస్తాం. కాంట్రాక్టర్ మరో పారిట మేము విన్నవిస్తాం. త్వరలో ఇది పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తాం. చిన్న బాయ్. బాత్రూమ్ తాళం ఉంది, తాళం ఉంది.
బాత్రూమ్ తాళం ఉన్నందుకు అసలు పోయినకి ఇబ్బంది అవుతుంది. ఆ బాత్రూంలో వల్ల పర్సనల్ ప్రాబ్లం వచ్చి 2-3 రోజులు బంద్ అవుతున్నాం స్కూల్కి కూడా. అది ఎంత తొందరగా తెరిపిస్తే కోరుకుంటున్నాం.
త్వరలో బాత్రూమ్ తెరవాలని కోరుకుంటున్నాం మేము.
ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా తల్లి.
తప్పకుండా తెరిపిస్తారని కూడా
ఆశిస్తున్నాం.
మీరు మీ మీ విషయాన్ని కాంట్రాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
ఆశిస్తున్నాం.
మేము ఎంపీఓ గారికి మాట్లాడినాము, ఆయన స్పెషల్ ఇన్ఛార్జ్ పంచాయతీ గారికి మాట్లాడినాము. అంతా పోయి తప్పకుండా మీ ఆడవాళ్ళ ఇబ్బంది, మా మగపిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలుగుతాం, తెరిపించే ప్రయత్నం చేస్తాం. కాంట్రాక్టర్ మరో పారిట మేము విన్నవిస్తాం. త్వరలో ఇది పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తాం.